ఆరాధ్య ఇంట్లో అందరూ టీవీ చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి అయితే టీవీలో వస్తూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇప్పుడే ఆశ్రమంలో ఒక సంఘటన జరిగింది. ప్రముఖ వ్యాపారవేత్త అయిన ఆరాధ్య తన ఆశ్రమంలో వినాయకుడి పూజ జరుపుకొని ఇప్పుడే బయటకు వస్తూ ఉండగా తన కారు అయితే బ్లాస్ట్ అయిపోయింది అని చెప్పేసి వస్తూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటారు. అయ్యో ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ న్యూస్ రిపోర్టర్ అయితే తను చాలా ఘనంగా అక్కడ వినాయకుడి పూజ జరుపుకొని ఇంటికి బయలుదేరుతూ ఉండగా ఎందుకు ఇలా జరిగిందో తెలియదు కానీ చాలా దురదృష్టమైన విషయం అయితే తెలిసింది మనకి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఏం జరిగిందో ఏమో అని చెప్పేసి అయితే ఆశ్రమానికి బయలుదేరుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. వసుంధరాదేవి ఇంట్లో అయితే మల్లీకి పిండాన్ని పెడుతూ ఉంటాడు వాళ్ళ నాన్న. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే మల్లీని తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఒక కూతురేమో పిచ్చిదాయి అయ్యి ఇంట్లో కూర్చుంది, ఒక కూతురేమో లేకుండానే పోయింది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వసుంధరాదేవి అయితే మాలిని కోసం తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న అరవింద్ కూడా ఏంటి ఇలా జరిగింది, ఎప్పుడు జరగని విషయం మా ఇంట్లో జరిగింది అని చెప్పేసి అయితే బాధపడుతూ అక్కడ ఉన్న మల్లీని చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe.